నిన్న నేను ఎవరు రాహేలు గురించి ఒక మాట చెప్పాను. రాహేలు ఎందుకు త్వరగా చనిపోయింది? వాళ్ళక్క లేయా అక్కేనా ఆరుగురిని అరడజన్ కనింది ఆ అమ్మాయి. బాగుంది, దిట్టంగా ఉంది, ఆరోగ్యంగా ఉంది. ఈ అమ్మాయి రెండవ కానుపుకే చనిపోయింది. కారణం ఏంటి? ఇంట్లో నుంచి వస్తా వస్తా వాళ్ళ నాన్న వాళ్ళ విగ్రహాలు తన ఇంటికి తెచ్చుకుంది. వాళ్ళ నాన్న వచ్చాడు వెనక్కి వెతుక్కుంటూ, విగ్రహాలు ఎక్కడా, విగ్రహాలు ఎక్కడా, వెళ్తే వెళ్ళావు, నా విగ్రహాలు ఎందుకు దొంగిలించి వెళ్ళావు? చాలా కాస్ట్లీ అయినవి అవి. ఆమె ఏం చేసిందంట? విగ్రహాలు కిందేసి దాని మీద ఎక్కి కూర్చుని చుట్టుపక్కల స్కర్ట్ అట్టేసుకుని దాని మీద కూర్చుంది. వాళ్ళ వచ్చి ఇల్లంతా వెతుకుతున్నాడు. కోపంతో వాళ్ళ పని మనుషులందరూ వెతుకుతున్నారు. లే పైకి లే అని అన్నాడు. నానా నేను కడగా ఉన్నాను, ఇప్పుడు నేను లేవలేను. వాళ్ళ నాన్న ఆమెను అంటుకోవడానికి ఇష్టపడలేక వెళ్ళిపోయాడు. ఆ విగ్రహాలను తీసుకుని ఇంటికి వెళ్ళింది. బైబిల్ గ్రంథం మాట్లాడుతున్న సత్యం, ఆ విగ్రహాలు ఆమె ఇంట్లో ఉండడం వల్లనే ఆమెకి మరణం కలిగింది. యేసు ప్రభు విగ్రహాలు, మరియమ్మ విగ్రహాలు, ఎవరు గిఫ్ట్గా ఇచ్చిన విగ్రహాలు నీ ఇళ్లలో ఉండకూడదు. యాక్చువల్గా అయ్యగారు మా ఇళ్లలో లేవు, కానీ బెడ్రూమ్లో ల్యాంప్గా నైట్ కోసం పెట్టుకున్నాను అయ్యగారు. దేవుడు కనపడుతున్నాడు నాకు, అయ్యని మానాలి. దేవుడే నిత్యమైన వెలుగై ఉన్నాడు. యేసు ప్రభు బెడ్రూమ్ గుడ్ నైట్ ల్యాంపులో ఉండేవాడు కాడు. ఆమె చెప్పు గట్టిగా. వింటున్నావు నువ్వు? అయినా కానీ రాత్రులు నువ్వు ఆయన ఆ గుడ్ నైట్ ల్యాంప్ చూస్తా పడుకునే వ్యక్తివేం కాదు నువ్వు. వింటున్నారా? ప్రభుని దగ్గర ఎందుకు నీకు లేనిపోయింది? ఎవరు ఇచ్చినా సరే, ఎవని యేసు ప్రభు రూపమే కానీ, లేదంటే ఈయన జోసెఫ్ గారు రూపం అండి ఇది అని ఎవరిని ఇచ్చినా కానీ, లేకపోతే ఎవని రూపం వద్దు యేసుని నామమున అది ఇంట్లో నుంచి తొలగిపోవాలి ఎల్లప్పుడూ. మరి కొంతమంది అయితే యేసు ప్రభునకు ఒక మాలేసి దాని ముందు మినికి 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 అంటూ దాని ప్రక్కన వాళ్ళ తాత ఫోటో పెట్టారు, దాని ప్రక్కన వాళ్ళ పెట్టినారా అమ్మమ్మ ఫోటో, దాని ప్రక్కన స్తోత్రం కలుగును గాక వాళ్ళ నాన్న ఫోటో పెట్టారు. నెక్స్ట్ ఎవరు పెడతారో నాకు తెలియలే. అన్నిటికీ దాంట్లో వేసారు వరుసని. అన్నిటి ముందర రోజు దీపం వెలిగించాల్సి వచ్చిందని ఒక గ్లిటరింగ్ లైట్ పెట్టాడు. అది మినికి మినికి మన రోజు దేవుడు ఒక్కడే ఆరాధించబడ్డానికి పాత్రుడు. తాతలు ముత్తాతలు విటనర నాన్నలు అమ్మలు గౌరవం ఉండాలి. అయితే వాళ్ళు పూజార్హులు కారు. దేవుడు ఒక్కడే పూజకర్హుడై ఉన్నాడన్నవా. అలాంటి మీ ఇంట్లో ఏమైనా వ్రేలాడుతుంటే తీసి జాగ్రత్తగా బీరువాలో పెట్టుకో. అర్థమైందా? ఒకవేళ వ్రేలాడిస్తే పర్వాలేదు, చూసుకుంటే చూసుకో, కానీ దయచేసి వాళ్ళకి దండాలు పెట్టే పనులు ఎప్పుడన్నా నేను ఎప్పుడు చేయను గారు. ఎప్పుడన్నా ఒక్కసారి యాష్ వెనస్డే ఒక రోజు వస్తుంది. ఏంటది? ఏనమ్మా? బస్వపు బుధవారం. భలే తెలిసినానే నీకు.
యాష్ వెనస్డే అంటే ఏంటి? ఈ సమాధులు పండుగ ముందు అప్పట్లో తీసుకెళ్ళిపోయి ఆ రోజు మాత్రం దండేస్తున్నాయి గారు. ఆ రోజు మాత్రం వింటున్నారా? మరి కొంతమందికి ఆ రోజు మాత్రం ఆయనకి బాగా ఏంటది స్వీట్ పొంగల్ అంటే ఇష్టమయ్య గారు. బాగా పాలు కాసి, బాగా దానిలో నెయ్యి వేసి, బాగా కొబ్బరి అన్నీ వేసి, అన్నీ చేసి అంత చిన్న దానిలో పెట్టి అక్కడ పెడతాడు. సరిపోయిందా? అసలు మనం చేసే జిమిక్లు ఎన్ని ఎన్ని ఉన్నాయి? నాకు తెలిసిన ఒక సహోదరి మన మందిరానికి వచ్చేది, ఇప్పుడు రావట్లేదు, దాన్ని బట్టి స్తోత్రం. నా దగ్గర నమ్మకంగా ఉన్నట్టుండేది. కరెక్ట్గా ఆయన చనిపోయాడంటే క్యారేజుడు తీస్తలేదు బెదరో సమాధి దగ్గరికి. క్యారేజుడు తీసుకెళ్ళి మొత్తం క్యారేజీలో సమాధి మీద పరిచేది. వస్తాడా? తింటాడా? ఏమి అది? ఏంటిది అది? అది ఎక్కడ పద్ధతి అది? అది అది బైబిల్లో ఉందా ఆ మాట? అమ్మో, అది ఎంత పాపమో తెలుసు అసలు. ఇలాంటివి చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటివి మన ఇళ్లలో ఇదే అంటున్నాను. ఈ అన్య కార్యాలు దేవునికి విభిన్నమైనవి. వాళ్ళకి వచ్చి పెడితే ఆయన ఎక్కడున్నాడు? ఆయన రాలేని స్థలంలో ఉన్నాడు. అతడు పాతాళంలో ఉన్నా పరలోకంలో రాలేని స్థలంలో ఉన్నాడు. అక్కడ ఎంట్రన్స్ డోరే కానీ ఎక్సిట్ డోర్ లేదు. వింటున్నారు? దెయ్యాలై తిరుగుతున్నారు. ఎన్నో మనుషుడు చనిపోయిన తర్వాత దెయ్యాలై తిరగడానికి వీలు లేదు. కాదయ్యా, మొన్నే వచ్చాడయ్యా, మొన్నే వచ్చి సాంబమ్మ అని అన్నాడయ్యా. సాంబమ్మ నన్నే పెదనానా అయ్యా, సాంబమ్మ అన్నాడంటే వెంటనే నీకు అర్థం, మా పెదనాన్న గొంతు అచ్చస్సులు అట్టగే మాట్లాడాడయ్యా. మధ్య మధ్యలో దగ్గుతున్నాడయ్యా. తర్వాత కొంచెం థమ్సప్ ఇయ్యమ్మా, నాకు చెప్పిన సాక్ష్యాలు నేను చూసిన ఇవన్నీ విన్నారా? కొంచెం అయ్యా నిజమయ్యా, ఆయనకి థమ్సప్ అంటే మహా ఇష్టం అయ్యా. అది వింటున్నారా? మీ పెదనాన్న కాదు, చెప్పు, లేకపోతే మీ పెదనాన్నకి నచ్చేనా థమ్సప్ కాదు, అది దురాత్మ ఒకటి వచ్చి దానికి ఏదో నిన్ను మోసం చేయాలనుకుని నిన్ను అది మోసం చేయటమే కానీ వేరే ఏది కాదు. ఒకసారి ఒక మనుషుడు చనిపోతే ఒకటి పాతాళంలోకి వెళ్ళాలి, లేకుంటే పరలోకానికి వెళ్ళాలి. ఈ రెండు చోట్లకి వెళ్ళి వెయిట్ చేస్తారంతే. వినాలా మాట? నేను చెప్పే మాట సత్యం. అక్కడ నుంచి ఎగ్జిట్ డోర్ లేదు, వెలపలకు వచ్చే అవకాశమే లేదు అసలు. ఎవని వశములు ఎవడి ఆత్మలు ఉండలేవు. ఆత్మ దేవుని వశంలోనే ఉంటుంది. శరీరమునకు చంపువానికి మీరు భయపడక ఆత్మను శరీరమును చంపగలిగిన వాడన్నప్పుడు ఆయనకొక్కడికే ఆత్మ మీద అధికారం ఉంది. సాతాను శరీరమును ముట్టగలడేమో కానీ ఆత్మను ముట్టే ధైర్యం వాడికి లేదన్నమాట. శరీరాన్ని మలినం చేసి ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా అడ్డుకోగలడేమో కానీ ఆత్మను తన వశంలో కంట్రోల్ చేసుకునే అధికారం వాడికి లేదు. అందుకనే మోషే ఆత్మ పరలోకానికి వెళ్ళేటప్పుడు వాడు అడ్డుగా నిలబడ్డాడంట. లేదు, నా వాడు మోషే అంటుందంట.
అతని ఆ ప్రాణ విషయంలో ఒక యుద్ధం జరిగిందంట. వెంటనే దేవుడు మిఖాయేలు దూతను పంపి వాడిని గద్దించి దేవుడు మోషేని అక్కడ తీసుకుని వెళ్ళిన లేఖనం మాట్లాడుతుంది. వాడికి ఆత్మ మీద అధికారము లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆడికే లేనప్పుడు మాంత్రికులకి ఏముండిద్ది? అయ్యగారు మీకు తెలియదు అయ్యగారు, చిన్న బాటిల్ పెట్టాడు అయ్యగారు. ఎక్కడా చిన్న బ్రొటన్ వేలు సమాధుల్లోకి వెళ్ళిన తర్వాత చచ్చిపోయిన తర్వాత రాత్రులు ఒక్కడే వెళ్ళి బ్రొటన్ వేలు కట్ చేసుకుని వచ్చి, నేను ఎన్ని విన్నవండి, అయ్యో మీకేం చెప్పమంటావు, అన్ని రకాలుగా దేవుడు నడిపించాడు. కట్ చేసుకుని వచ్చి బాటిల్లో పెట్టాడు, బంధించాడు అయ్యగారు ఆత్మను ఆ వేలులో. చిన్న చిన్న పిల్లలు చెబితే నమ్ముతారట. మన హటాడి ఏమో కొంచెం బాగానే తెలుసా. అది బంధించడానికి ఎవని వశంలో లేదు, ఆత్మ దేవుని వశంలో ఉంది. దేవుని స్తోత్రం చెప్పు గట్టిగా, హుషారుగా చెప్పాలి, హల్లెలూయా. మాంత్రికుడు ఆత్మనే దేవుని వశంలో ఉంది. అలాంటప్పుడు ఆడు దాని తన వశంలో పెట్టుకోవడం ఎలా సాధ్యమైంది? అది వీలు పడనది. అందుకనే సేవకునిగా మీ అందరితో నేను చెప్పే ఒక మాట ఏంటంటే, దయచేసి ఈ అన్య ఆచారాలు మానండి. ఇవన్నీ మన ఇళ్లలో ఉండకూడదండి. ప్రియులారా, నిరీక్షణ లేని ఇతరుల వల్లే మీరు దుఃఖపడకండి అంటూ మనం ఒక రోజున నిద్రించిన వారందరినీ మనం చూడబోతున్నామని రాస్తాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. మన ఇంట్లో వాళ్ళు ఎవరినైనా ప్రియమైన వాళ్ళు పోగొట్టుకుంటే వాళ్ళు చనిపోలేదు నాన్న, వాళ్ళు నిద్రపోతున్నారు. క్రీస్తునందు మృతులైన వారందరూ చనిపోయిన వారు కారు, వారు నిద్రపోతున్నారు. ఆమేన్ చెప్పాలి గట్టిగా, హుషారుగా చెప్పాలి, హల్లెలూయా. ఆదాముకు ఒకరోజు గాఢ నిద్ర వచ్చింది. నిద్ర నుంచి మేలుకునేటప్పుడు ఇంకొక రూపం ముందుంది, అంతేనా? గాఢ నిద్ర వచ్చింది, లేచేటప్పటికల్లా ఇంకొక రూపం ఉంది. ఇప్పుడు వాళ్ళు మన పితరులు ఎవరైతే ప్రభునందు మరణించిన మన బంధువులు, మన తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు నిద్రపోతున్నారు. వాళ్ళు లేచేటప్పటికి క్రొత్త రూపంగా లేస్తారు. యేసుకి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. అయ్యా అసలు ఆయన ఏ లెవెల్లో వాళ్ళని జడ్జ్ చేస్తాడో నాకు తెలీదు. ఆయన త్రాసు ఆయన చేతిలో ఉంది. ఎవరెవరిని ఎలాగునా ఆయన న్యాయం తీరుస్తాడో నాకు తెలీదు. నేను నమ్ముతున్నాను, కొంతమంది వీళ్ళందరూ ఉండరు అనుకున్నాను, వీళ్ళందరూ ఎట్టొచ్చారు అనుకునే వాళ్ళు కూడా అక్కడ ఉంటారు. ఎవరిని ఎలా తెస్తాడో నాకు తెలియదు. అది ఆయన చేతులలో ఉన్న పని. ఆయనే న్యాయాధిపతి అయి ఉన్నాడు అన్నమాట. యేసు స్తోత్రం చెబుతారు గట్టిగా. మనం నేర్చుకుంటున్న పాఠం ఏంటి? మన ఇళ్లలో ఎక్కడ కూడా మలినము, ఎక్కువగా మలినం మన మాటల్లోనే జరుగుతుంది. జాగ్రత్త పడు.